దసరా ఫెస్టివల్ కి అయితే మనకి పిండి వంటలు గుర్తుకొస్తాయి. అది కూడా తెలంగాణలో. ఆ, మురుకులు, సకినాలు, ఓడప్పలు, ఇంకా స్వీట్ లో గర్జలు, అలా రకరకాల పిండి వంటలు స్వీట్ చేసుకుంటారు కదా. ఇంకా బొమ్మల కొలువు పెట్టుకుంటారు కదా, దసరాకైనా లేకపోతే దీపావళికైనా పెట్టుకుంటారు. ఆ ఆంధ్ర సైడ్ అయితే దసరాకు పెట్టుకుంటారు, తెలంగాణ సైడ్ అయితే దీపావళికి బొమ్మల కొలువు పెట్టుకుంటారు. బొమ్మల కొలువు పెట్టుకున్న కల్చర్ ఉందా లేదా కామెంట్ చేయండి. మేమైతే పెట్టుకుంటాము. స్వీట్ లో అయితే పేనీలు అంటే నాకు చాలా ఇష్టము. పేనీలు మాత్రం దివాళీ రోజు కంపల్సరీ మేము ఆ, ప్రసాదం లాగా తీసుకుంటాము. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టుకున్న తర్వాతకు మేము ఇంకా ప్రసాదం కూడా అందరికి పంచుకుంటాము ఇంటి పక్క వాళ్ళకు. ప్లస్ ఇంకోటి మురుకులు మాత్రం కంపల్సరీ టేస్ట్ చూపించాలి. ఇంకా మా ఇంటి పక్కన ఉన్న కొంత బాబు వాళ్ళు కూడా యూపీ వాళ్ళు, కాన్పూర్ వాళ్ళు, ఆ వాళ్ళకి కూడా మురుకులు చాలా బాగా నచ్చాయని అన్నారు. క్రిస్పీగా, సాఫ్ట్ గా, ఇంకా నెయ్యి స్మెల్ అనేది ఎనౌన్స్ అవుతూ చాలా టేస్టీగా ఉందని చెప్పారు. ఇంకా మురుకు ఉంటే మార్నింగ్ టైంలో కూడా టీలో కూడా బాగుంటది కదా మురుకు విత్ టీ. ఎంత మందికి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.